హలో అండి, welcome to Saritha world. Non veg టేస్ట్కి ఏ మాత్రం తీసుకొని పన్నీర్ బిర్యానీని ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా అచ్చం బయటకున్నట్టుగానే ఉంటుంది. అలాగే నాన్ వెజ్ తినని టైంలో తింటే నాన్ వెజ్ని మిస్ అవ్వాల్సిన అవసరమే లేదు. నాన్ వెజ్ తినని వాళ్ళకు కూడా ఇది ప్యూర్ వెజ్ కాబట్టి హ్యాపీగా తినొచ్చు. చేసుకోవడం కూడా చాలా సింపుల్, అరగంటలో అయిపోతుంది. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని 3 గ్లాసుల నీళ్ళు వేసుకుని ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ నూనె వేసుకుని ఈ నీళ్ళని మరిగించుకోవాలి. పక్కన స్టవ్ ఆన్ చేసుకుని మళ్ళీ మనం కర్రీ ప్రాసెస్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ రైస్ది చూపిస్తున్నాను. మనకి వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అయినప్పుడు అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ రైస్ కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇది కలుపుకొని ఒక 60% ఉడికించుకోవాలి. అంటే మనం ఇలా పట్టుకున్నప్పుడు మ్యాక్సిమం పైన మాత్రమే సాఫ్ట్గా ఉండి లోపలంతా పలుకుగా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టుకుని వెడల్పుగా ఉన్న గిన్నె అడుగు మందంగా ఉన్నది 3 స్పూన్ల నూనె వేసుకుని దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. వేసిన తర్వాత ఇవి ఒక సైడ్ కలర్ చేంజ్ అయిన తర్వాత, అంటే ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు కూడా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఒక స్టవ్ పైన మనకి ఈ కర్రీ ప్రాసెస్, ఒక స్టవ్ పైన రైస్ రెండు ఒకేసారి పెట్టుకుంటే మనకి ఈ కర్రీ అయ్యేలోపు రైస్ ఉడికిపోతుంది. అలా పెట్టుకోండి. నేను ఫస్ట్ రైస్ అయితే చూపించాను. ఇది మనకి పన్నీర్ ముక్కలన్నీ తీసిన తర్వాత దీంట్లోకి మీ దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్ అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోండి. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకుని దీంట్లోకి 2 పెద్ద ఉల్లి నిలువు చీలికలు, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి నిలువు చీలికలు కట్ చేసుకుని వేసుకుని కలిపి దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి కలిపి ఉల్లిపాయల్ని మగ్గించుకోవాలి. ఉప్పు వేసి మగ్గించడం వలన త్వరగా మనకి మగ్గిపోతాయి. ఇవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి పెద్ద టమాటా చిన్న ముక్కలు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి ఇదంతా మగ్గనివ్వాలి మూత పెట్టి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. మనకి ఇలా టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఒకసారి కలిపి దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా మీ దగ్గర ఉంటే వేసుకోండి. అలాగే కొంచెం కసూరి మేతిని కూడా నలిపి వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిపి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి, కారం పచ్చివాసన పోయే వరకు. 2 నిమిషాల తర్వాత 3 టేబుల్ స్పూన్ల పెరుగుని బాగా బీట్ చేసుకుని దీంట్లో వేసుకోవాలి. అలాగే అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి.
పిండిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఓసారి కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి అంతా కలిపి ఒక్క నిమిషం మగ్గనివ్వాలి. ఈ పన్నీర్ అయితే నేను ఇంట్లోనే తయారు చేశాను. వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు నచ్చితే ఒకసారి చూసి ట్రై చేయండి. ఒక్క నిమిషం తర్వాత ఉడికించుకున్న రైస్ని ఇలా ఒక జాలి గరిటెతో తీసి ఈ పన్నీర్ కర్రీ పైన వేసుకోవాలి. అంతా వేసిన తర్వాత అర టీ గ్లాస్ నీళ్ళని ఈవెన్గా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి కర్రీ మాడిపోకుండా ఉంటుంది. వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల నెయ్యిని ఇలా గుంట గరిటెలో వేడి చేసుకుని దాంట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఇలా అక్కడక్కడ వేసుకుంటే మనకి కలర్ఫుల్గా ఉంటుంది బిర్యానీ. ఇలా కలర్ వద్దనుకుంటే మీరు నార్మల్ నెయ్యి అయినా సరే వేసుకోండి, నెయ్యి లేకపోతే నూనె అయినా సరే అక్కడక్కడ కొంచెం వేసుకుని ఇలా అల్యూమినియం ఫాయిల్ అనేది ఉంటే ఇలా పైన వేసి క్లోజ్ చేసుకోండి. ఇది పెట్టడం వలన ఆవిరి బయటికి పోకుండా బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. కాస్ట్ కూడా 100 to 150 rupees ఉంటుంది. మనం ఒకసారి తెచ్చి పెట్టుకుంటే చాలా రోజులు వాడుకోవచ్చు. ఇది ఉంటే పర్లేదు, లేకపోతేనేమో గోధుమ పిండిని కలిపి అంచుల వెంట పెట్టి మూత పెట్టాలి. దీన్ని లో ఫ్లేమ్లో 10 నిమిషాలు మగ్గనివ్వాలి బిర్యానీని. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 20 నిమిషాల తర్వాత దీన్ని మూత తీసి చూస్తే మనకి గుమగుమలాడుతూ పొడి పొడిలాడుతూ పన్నీర్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇదంతా ఒకసారి కలిపి ప్లేట్లో పెట్టి ఉల్లిపాయ ముక్కలు నిమ్మకాయ కట్ చేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. దీనికైతే గ్రేవీ కూడా అవసరం లేదు, మీకు కావాలంటే వేసుకుని తినండి. టేస్ట్ అస్సలు మర్చిపోరు. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.